Y C P M P Mithun రెడ్డికి మరోసారి బిగ్ షాకే తగిలింది. ఆయన వేసిన ముందస్తు బెయిల్ పిటిషన్ను హైకోర్టు కొట్టివేసింది. మద్యం కుంభకోణం కేసులో తనను అరెస్టు చేయకుండా ముందస్తు బెయిల్ ఇవ్వాలని కోరుతూ మిథున్ రెడ్డి దాఖలు చేసిన పిటిషన్పై విచారణ జరిపిన హైకోర్టు కీలక నిర్ణయాన్ని తీసుకుంది. ఈ మేరకు మిథున్ రెడ్డి పిటిషన్ను కొట్టివేస్తూ హైకోర్టు ఉత్తర్వులను జారీ చేసింది. ఈ నేపథ్యంలో ఆయన అరెస్టు ఖాయం అనే వార్తలు వినిపిస్తున్నాయి. ఇప్పుడు డీటెయిల్స్ ఈ స్టోరీలో.
ఏపీ లిక్కర్ స్కామ్లో తీవ్ర ఆరోపణలు ఎదుర్కొంటున్న YCP రాజంపేట ఎంపీ పెద్దిరెడ్డి మిథున్ రెడ్డికి హైకోర్టులో ఎదురుదెబ్బ తగిలింది. ఆయన దాఖలు చేసుకున్న ముందస్తు బెయిల్ పిటిషన్ను హైకోర్టు కొట్టివేసింది. YCP ప్రభుత్వ హయాంలో మద్యం విక్రయాలు, తయారీలో అవకతవకలు జరిగాయని, ఇందులో మిథున్ రెడ్డి ప్రమేయం ఉందని సిఐడి కేసు నమోదు చేసింది. ఈ కేసులో ముందస్తు బెయిల్ కోసం ఆయన పిటిషన్ దాఖలు చేయగా కోర్టు కొట్టివేసింది. దీంతో YCP సిట్టింగ్ ఎంపీని అరెస్ట్ చేసే అవకాశాలు ఉన్నాయంటున్నారు. మిథున్ రెడ్డికి హైకోర్టు తీర్పు తీవ్ర నిరాశను మిగిల్చిందంటున్నారు. గత ప్రభుత్వంలో మిథున్ రెడ్డితో పాటు ఆయన తండ్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి కీలకంగా వ్యవహరించారు. మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డికి అత్యంత సన్నిహితుడు, స్నేహితుడు మిథున్ రెడ్డి. జగన్ తరపున అన్ని రకాల రాజకీయ వ్యూహాలను ఇద్దరు తండ్రి కొడుకులు అమలు చేసేవారన్న ప్రచారం ఉంది. అప్పట్లో ఏపీ బేవరేజెస్ చైర్మన్గా పనిచేసిన వాసుదేవరెడ్డి, మిథున్ రెడ్డిలే లిక్కర్ స్కామ్లో కీలక పాత్రధారులన్న ఆరోపణలున్నాయి. దీంతో ఏపీ లిక్కర్ స్కామ్లో మిథున్ రెడ్డి పాత్రపై సిఐడి కేసు నమోదు చేసింది. వాస్తవానికి మిథున్ రెడ్డి అరెస్టుకు హైకోర్టు ఎప్పుడో లైన్ క్లియర్ చేసిందని అంటున్నారు. కాకపోతే ఆయన ముందస్తు బెయిల్ పిటిషన్ విచారణలో ఉన్నందున సిఐడి వేచి చూసిందని చెబుతున్నారు. మార్చి ఇరవైవ తేదీనే మిథున్ రెడ్డిని అరెస్ట్ నుంచి రక్షణ కల్పించలేమని హైకోర్టు స్పష్టం చేసింది. అయితే ఆయన తండ్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి అనారోగ్యం కారణంగా హైకోర్టు పునర్విచారణలో ఏప్రిల్ మూడవ తేదీ వరకు అరెస్టు చేయొద్దని సూచించింది. ఇక తాజాగా మిథున్ రెడ్డి పెట్టుకున్న బెయిల్ పిటిషన్ హైకోర్టు తిరస్కరించడంతో మిథున్ రెడ్డి అరెస్టుకు మార్గం సుగమమైనట్లే అంటున్నారు. అయితే హైకోర్టు తీర్పుపై ఎంపీ మిథున్ రెడ్డి సుప్రీంకోర్టుకు వెళ్లే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఏది ఏమైనా కూటమి ప్రభుత్వం ప్లాన్ చేసినట్లే జరుగుతుండటంతో అరెస్టు అయ్యే అవకాశాలే ఎక్కువ ఉన్నాయని న్యాయ నిపుణులు అభిప్రాయపడుతున్నారు.